ఉత్తర భారతమంతా నమో మోదీ అంటూ సలాం కొడుతోంది. హిందీ హార్ట్ల్యాండ్లో మరో పార్టీ ల్యాండ్ అయ్యే పరిస్థితి కనిపించడం లేదన్న విశ్లేషణలు వస్తున్నాయి. కానీ సౌత్ గేట్ దగ్గరే కమలం వికసించలేకపోతోంది. అందుకే మోదీ సాబ్ సౌత్ పై స్పెషల్ ఫోకస్ పెట్టారు. తెలుగులో మాట్లాడుతూ తెలుగు వాళ్లకు దగ్గరయ్యేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈసారి మోదీ ఫ్యాక్టర్ తెలుగు నేలపై పనిచేస్తుందా? అందుకు మోదీ ఎలాంటి వ్యూహం పన్నారు?
నాలుగు వందలు దాటాలి, ఎన్డీఏకి ఓటు వేయాలి.
వికసిత భారత్, ఇది ప్రధాని మోదీ నినాదం. వికసిత దక్షిణం, ఇది బీజేపీ విధానం. నార్త్ గేట్లోనే కాదు, ఈసారి కొడితే సౌత్ గేట్ కూడా బద్దలు కావాలన్న లక్ష్యంతో ఉన్నారు ప్రధాని మోదీ. అందుకే తెలుగు రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ తేట తెలుగులో మాట్లాడుతూ జనం మనసుల్ని గెలుచుకునే ప్రయత్నం శక్తి వంచన లేకుండా చేస్తున్నారు ప్రధాని మోదీ.
నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. నాలుగు వందలు దాటాలి, బీజేపీకి ఓటు వెయ్యాలి.
నాలుగు వందలు దాటాలి, బీజేపీకే ఓటు వెయ్యాలి అంటూ మోదీ అచ్చ తెలుగులో చెప్తుంటే జనం నుంచి వస్తున్న సౌండ్ ఎంత సాలిడ్గా ఉందో కదా.
నాలుగు వందలు దాటాలి, బీజేపీకి ఓటు వెయ్యాలి.
ఏపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ
यहां के लोग राज्य सरकार से इतना आक्रोशित है कि उसे हटाने का मन बना चुके हैं। यहां राज्य सरकार के मंत्रियों में एक दूसरे से ज्यादा भ्रष्टाचार करने का कंपटीशन चल रहा है।
తెలంగాణలో గత బీఆర్ఎస్ పాలనతో పాటు కాంగ్రెస్ సర్కార్పై విరుచుకుపడుతూ
परिवारवादी बीआरएस ने प्रदेश में कालेश्वरम घोटाला किया है। दिल्ली में हुए लीकर स्कैम में भी कट कमीशन खा लिया। उनको जितना दूर रखेंगे वही इसकी दवाई है।
కాంగ్రెస్ సూపర్ లీడర్ రాహుల్ గాంధీని రౌండప్ చేస్తూ
कि उनकी लड़ाई शक्ति के खिलाफ है, मेरे लिए हर मां शक्ति का रूप है।
हर बेटी शक्ति का रूप है।
ఓ రేంజ్లో ప్రధాని మోదీ తెలుగు రాష్ట్రాల్లో ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. స్థానిక సమస్యల్ని ప్రస్తావిస్తూ మరోసారి ఎందుకు ఎన్డీఏ గవర్నమెంట్ రావాలో ప్రజలకు వివరిస్తూ వెళ్తున్నారు ప్రధాని మోదీ. ఈసారి తెలుగు రాష్ట్రాల్లో కమలనాథుల వ్యూహం గతం కంటే భిన్నంగా కనిపిస్తోంది. మిత్రుల్ని కలుపుకుపోతూనే ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా ప్రత్యర్థుల బలాన్ని పలుచన చేసేలా చేరికల్ని ఆహ్వానిస్తోంది. ఇదే వ్యూహం నార్త్ ఇండియాలో దిగ్విజయంగా అమలు చేసింది. మంత్రాలకు చింతకాయలు రాలవు, కానీ దేశంలో మోదీ మంత్రానికి విపక్షాలు ఒక్కొక్కటిగా రాలిపోతున్నాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ ఇప్పుడు వికసిత కమలమే. హిందీ హార్ట్లాండ్స్ లో ఉన్నంత బలం బలగం మన సౌత్ గేట్లో లేదు. కర్ణాటక మినహా తెలంగాణ, ఏపీలో కమల వికాసం ఇప్పటికిప్పుడు సాధ్యం కాకపోవచ్చన్న అంచనాల్ని తల్లకిందులు చేయాలన్న లక్ష్యంతో ప్రధాని మోదీ తెలుగు రాష్ట్రాలపై ఫోకస్ పెంచారు. మామూలుగా అయితే బీజేపీ ఏ పార్టీతో భాగస్వామిగా పనిచేస్తుందో ఆ తర్వాత అదే రాష్ట్రంలో సొంతంగా విరబూసిన దాఖలాలు బోలెడు. అందుకే బీజేపీతో పొత్తున్న పార్టీలకు ఆ బెరుకుండడం కామనే. అవసరార్థం ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నా ఆ తర్వాత సొంతంగా ఎదిగి ఏకు మేకైపోవడం కమలం పార్టీ సహజ స్వభావం అంటారు విశ్లేషకులు. అలెగ్జాండర్ అన్ని దేశాల్ని జయించినట్లు మోదీ కూడా దేశంలోని అన్ని రాష్ట్రాలను జయించేందుకు రాజకీయ అశ్వమేధ యాగం చేస్తున్నారు. ఆ మధ్య ఆ పార్టీ అగ్రనేత రామ్ మాధవ్ ఓ మాట చెప్పారు. అనేక రాష్ట్రాల్లో ప్రస్తుతమున్న జాతీయ ప్రాంతీయ పార్టీల ముందున్న ఏకైక మార్గం మోదీకి లొంగిపోవడమా లేదా తమపై ఎలాంటి అవినీతి మకిలీ లేకుండా చూసుకోవడమా, అంతకు మించి ప్రత్యర్థులకు మరో గత్యంతరం లేదని రామ్ మాధవ్ అన్నారంటే ఆ పార్టీ ఎంత కాన్ఫిడెంట్గా ఉందో అర్థమవుతోందిగా.
इंडी अलायंस ने अपनी घोषणा पत्र जाहिर किया और उन्होंने कहा है कि उनकी लड़ाई शक्ति के खिलाफ है। मेरे लिए हर मां शक्ति का रूप है, हर बेटी शक्ति का रूप है।
మోదీ మంత్రదండానికి నితీష్ కుమార్ లాంటి రాజకీయ ఉద్ధనుడే పడిపోయారు. ఇక మిగిలిన వారి పరిస్థితి ఏంటి అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కుదిరితే యుద్ధం, లేదంటే శరణు వేడ్డం అనేవి మాత్రమే యుద్ధంలో ఉంటాయి. దేశంలో జరుగుతున్న రాజకీయ యుద్ధంలో కనిపిస్తోన్న రాజనీతి ఇదేనా అన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో మోదీ మంత్రదండం పనిచేస్తుందా అన్న చర్చ జోరందుకుంది. అలాగే కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టుతో ఆ పార్టీ ఓ రకంగా చిక్కుల్లో పడిందని చెప్పొచ్చు. మరి మోదీ దారికి కేసీఆర్ వస్తారా అంటే ఆల్రెడీ ఆ దారిలోనే ఉన్నారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అసలు కవిత అరెస్ట్ అంతా డ్రామా అని లోక్సభ ఎన్నికల్లో లబ్ధి కోసమే బీఆర్ఎస్ బీజేపీ కలిసి సీక్రెట్ గా కొత్త నాటకానికి తెరతీశాయని సీఎం రేవంత్ రెడ్డి పదే పదే ఢంకా బజాయించి చెప్తున్నారు.
ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా కేసీఆర్ కుటుంబము, బీజేపీ ప్రభుత్వం నిరంతర ధారావాహికంగా టీవీలలో ఒక సీరియల్ను తలపించే విధంగా నాటకాలకు, డ్రామాలకు తెరలేపినరు. రెండవది, ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనంటే ఒక రోజు ముందు అరెస్టు డ్రామాకు తెరలేపడము దేనికి సంకేతం ఇది? ఇద్దరు కలిసి ఒక వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడతో వస్తుండ్రు. అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే బాధ్యత కలిగిన తండ్రిగా చంద్రశేఖరరావు గారు అక్కడికి రాలేదు అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అన్న ప్రచారం కాంగ్రెస్కు బాగా లాభించింది. ఆ ముద్రను చెరిపేసేందుకే కవితను అరెస్ట్ చేశారన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ ఎప్పుడూ కూడా స్వయం ప్రకాశిత పార్టీ కాదు. ఎర్రజెండా పార్టీల మాదిరే ఏదో ఒక బలమైన పార్టీ అండతో ఎదగాల్సిన పరిస్థితి. ఒంటి చేత్తో అధికారంలోకి వచ్చేంత శక్తి లేదన్నది ఆ పార్టీ నేతలు సైతం ఒప్పుకునే వాస్తవం. కానీ తెలంగాణలో ఎవరి అండా లేకుండానే బీజేపీ కాస్త పుంజుకుంది. కారణం మోదీ ఫ్యాక్టర్. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీటు నుంచి ఎనిమిది మంది గెలిచే బలాన్ని కూడగట్టుకుంది. ఓట్ల శాతాన్ని ఏడు నుంచి పద్నాలుగు శాతానికి పెంచుకున్న బీజేపీ వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో అధికారంలోకి రావాలని భారీ ప్లాన్ వేసింది. అందులో భాగంగానే తెలుగు భాషను విరివిగా వాడుతోంది కమలదళం. తెలంగాణకు వచ్చిన ప్రతిసారి ప్రధాని మోదీ తెలుగులోనే మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నారు. అలా మాట్లాడడం ద్వారా స్థానికుల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవలే బీజేపీ నమో ఇన్ తెలుగు అనే ట్విట్టర్ ఖాతాను ప్రారంభించింది. ఈ ట్విట్టర్ ఖాతా ద్వారా ప్రధాని మోదీ ప్రసంగాలు తెలుగులో వినే సౌలభ్యం ఉంటుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించేందుకు ప్రయత్నిస్తున్న కమలనాథులు ఈ తెలుగు ప్రసంగాలతో ప్రజలకు మరింత దగ్గరవుతామని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు ఎలక్షన్ జరగనుంది. ఈ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా త్రికోణ పోటీ గట్టిగానే ఉంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు కూడా డబుల్ డిజిట్ తప్పనిసరిగా గెలుస్తామంటున్నాయి. ఇప్పటికే ఈ మూడు పార్టీల మధ్య డైలాగ్ వార్ దుమ్ము రేపుతోంది. సత్తాపై సవాళ్లు పేలుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది, కాంగ్రెస్ మూడు, బీజేపీ నాలుగు, ఎంఐఎం ఒక్క స్థానాన్ని చేజిక్కించుకున్నాయి. ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు కూడా డబుల్ డిజిట్ పై గురిపెట్టాయి. ఇస్బార్ చార్ సో పార్ మిషన్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ లక్ష్యంగా కమలదళం తమ వ్యూహాలకు పదును పెడుతోంది. ఈసారి తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాల్లో పన్నెండు సీట్లు బీజేపీ గెలుచుకోవడం ఖాయమంటున్నారు కమలనాథులు. మరోవైపు కవిత అరెస్టుతో బీఆర్ఎస్లో మునుపటి ఊపు ఉత్సాహం కనిపించడం లేదు. కాంగ్రెస్ మాత్రం దూకుడుగానే ఉంది. పైగా సర్వేలు కూడా ఆ పార్టీకే అనుకూలంగా ఉండడంతో బీజేపీ కూడా కాంగ్రెస్ టార్గెట్గానే వ్యూహాలు రచిస్తోంది.
తెలంగాణలో మూడు అంశాల్ని ప్రధానంగా ఫోకస్ చేస్తూ ప్రధాని మోదీ ప్రచార సభల్ని నిర్వహిస్తున్నారు. అయోధ్యలో రామాలయాన్ని నిర్మించాలనే దశాబ్దాలుగా ఉన్న హిందువుల కలను మోదీ నిజం చేసి ఆలయాన్ని ప్రారంభించారని బీజేపీ నేతలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. దీంతోపాటు వేల కోట్ల రూపాయల్ని తెలంగాణకు కేటాయించడం ద్వారా తమ అభివృద్ధికి ప్రాధాన్యమిస్తున్నామని మోదీ తన అభివృద్ధి మంత్రాన్ని ఓటర్లకు వివరించి చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రతిష్టను మోదీ ఎలా పెంచారో ప్రతి సభలో కూడా ముమ్మరంగా ప్రచారం చేస్తోంది బీజేపీ. గత పదేళ్ల కాలంలో తెలంగాణలో మోదీ సర్కార్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసిందని, తాము చేసిన అభివృద్ధే తమకి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి పెడుతుందని బీజేపీ నేతలు చెప్తున్న మాట. వచ్చే ఎన్నికల్లో తమను గెలిపిస్తే నాలుగు గ్యారంటీలు అమలు చేస్తామని కిషన్ రెడ్డి ప్రకటించారు.
మీ అందరికీ ఒక వారు దేశమంతా చేసినటువంటి ప్రతి ఉపన్యాసాన్ని కూడా నా తెలుగు ప్రజలకు అందించాలనే తపనతో ప్రధానమంత్రి గారు వారు ఇచ్చే అన్ని ఉపన్యాసాలను కూడా తెలుగులో అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగు భాషకు ప్రపంచంలో మరింత గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము మన నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో కంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్ల తీర్పు భిన్నంగా ఉంటుంది. గతంలో కూడా ఇది రుజువైంది. జాతీయ స్థాయిలో జరిగే ఎన్నికల్లో మోదీకి మూడోసారి ప్రధానిగా పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది బీజేపీ నేతలు చెప్తున్న మాట. యువతరం నేడు మోదీ వైపే చూస్తున్నారని చెప్తూ పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి బీఆర్ఎస్ అంతగా ప్రభావం చూపించదని, మూడో స్థానానికే పరిమితం అవుతుందని బీజేపీ అంచనాలు వేస్తోంది.
తెలంగాణలో మోదీ వ్యూహం ఒక రకంగా ఉంటే ఏపీలో మాత్రం ఫుల్ డిఫరెంట్గా కనిపిస్తోంది. తెలంగాణ వరకు మిత్రులెవరు శత్రువులెవరు అన్నది క్లిస్టర్ క్లియర్. కానీ ఏపీకి వచ్చేసరికి కమల వ్యూహం రాజకీయ ఉద్దండులకు కూడా అంతుపట్టడం లేదట. టెక్నికల్గా చూస్తే బీజేపీ, జనసేన, టీడీపీ మిత్రులు, ప్రత్యర్థి వైసీపీ. కానీ బీజేపీ మాత్రం అలా చూడటం లేదట. ఎందుకో తెలుసా?
ప్రధాని మోదీ ఏపీలో ఎవరి ఫ్యాన్? జగన్ కా, చంద్రబాబు, పవన్ కా? ఈ ప్రశ్నకు సమాధానం తెలియక రాజకీయ నేతలంతా తలలు పట్టుకుంటున్నారట. మొన్నటి చిలకలూరిపేట సభలో మోదీ ప్రసంగం విన్నాక ఆ కన్ఫ్యూజన్ మరింత ఎక్కువైందట. వైపు చంద్రబాబు, పవన్ జగన్ మీద విరుచుకుపడుతుంటే ప్రధాని మోదీ మాత్రం సుతారంగా, సుతిమెత్తగా, అంటి అంటనట్టు, తిట్టి తిట్టనట్టు చాలా స్మూత్గా వైసీపీ అధినేత జగన్ను డీల్ చేయడం అటు మిత్రుల్ని కూడా గందరగోళంలో పడేసింది. ఒకసారి జగన్పై కూటమిలోని అధినేతలు విరుచుకుపడ్డ వైనం విందాం.
అశాంతి, అభద్రత, ఆందోళనతో బంగారు లాంటి రాష్ట్రాన్ని జగన్ చీకటమయం చేశాడు. విధ్వంసమే తన విధానమై రాష్ట్రాన్ని కూల్చేశాడు. గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి రాజకీయాల్ని కలుషితం చేసే పరిస్థితికి వచ్చాడు.
జగన్ పాలన గురించి ప్రధాని సభలో పవన్ కళ్యాణ్ విమర్శలు చేశారు. చంద్రబాబు అయితే ప్రధానికి అర్థమయ్యేందుకు ఇంగ్లీష్, హిందీలోనూ వివరించే ప్రయత్నం చేశారు. ప్రధాని కూడా తన ప్రసంగంలో జగన్ను ఇరకాటంలోకి నెట్టే విధంగా విమర్శలు చేస్తారని, తమకు రాజకీయంగా ఆ వ్యాఖ్యలు కలిసొస్తాయని చంద్రబాబు, పవన్ భావించారు. కానీ అందుకు భిన్నంగా ప్రధాని ప్రసంగం కొనసాగింది.
దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం, కరప్షన్ తగ్గిద్దాం, బ్లాక్ మనీని తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో, ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది. ఉదాహరణకి ఒక్క సారా లే సారా తీసుకుంటే, ఏరక్ వ్యాపారమే తీసుకుంటే, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని సారా ముఖ్యమంత్రి కాదతను, ఒక సారా వ్యాపారి అతను.
చంద్రబాబు, పవన్ దృష్టిలో జగనే రాజకీయ శత్రువు, వైసీపీని గద్దెదించడమే లక్ష్యం. ఇందులో మరో మాటకు స్పేస్ లేదు, ఉండదు కూడా. కానీ ప్రధాని మోదీ స్పీచ్ దగ్గరకు వచ్చేసరికి జగన్ను పల్లెత్తు మాట అనలేదు సరిగదా, వైసీపీ సర్కార్ను పడగొట్టండి అన్న మాటను కూడా తన ప్రసంగం ఆసాంతంలో ఎక్కడా గట్టిగానూ చెప్పలేదు. పోనీ అలాని చంద్రబాబును పొగిడారా అంటే అది లేదు. ఇటు మిత్రపక్షాలని నెత్తిన పెట్టుకోలేదు, అటు విపక్షాన్ని తొక్కిపెట్టి నారదీయలేదు.
आंध्र प्रदेश के लोग इस चुनाव में दो बड़े संकल्प लेकर के आगे बढ़ रहे हैं। पहला, लोगों ने तय कर लिया है कि वो दिल्ली में एन डी ए सरकार को वापस लाकर रहेंगे। दूसरा, यहां के लोग राज्य सरकार से इतना आक्रोशित है कि उसे हटाने का मन बना चुके हैं। यहां राज्य सरकार के मंत्रियों में एक दूसरे से ज्यादा भ्रष्टाचार करने का कंपटीशन चल रहा है।
విన్నారా మోదీ మాటలు? అధికార పార్టీలో మంత్రులు అవినీతికి క్యూ కట్టారని మాత్రమే చెప్పుకొచ్చారు కానీ జగన్ ముఖ్యమంత్రిగా అవినీతి పడని చెప్పలేదు. అలాగే రాష్ట్రంలో రాజ్య సర్కార్ను మార్చాలని మాత్రమే అంటున్నారు, అంతే తప్ప జగన్ సర్కార్ను పడగొట్టాలని పిలుపివ్వడం లేదు. కేంద్రం ఏపీకి ఏం చేసిందో వివరించారు. మూడోసారి తాను అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పుకొస్తున్నారు, అంతే తప్ప ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది అనేది మాత్రం ఆయన ప్రస్తావించలేదు. ఈ సందర్భంలో రెండు వేల పద్నాలుగులో జగన్ ఉద్దేశించి మోదీ ఏమన్నారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. స్కీమాంధ్ర కావాలా, స్కామాంధ్ర కావాలా అంటూ ఆనాడు జగన్ ఉద్దేశిస్తూ మోదీ ఇచ్చిన ప్రసంగం ఇది. కానీ ఇప్పుడు అలాంటి ఘాటైన విమర్శలు మోదీ జగన్పై చేయకపోవడం గమనార్హం. మరైతే మోదీ జగన్కు ఫ్యానా అని అడిగితే ఇక్కడే బీజేపీ తన రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శిస్తోంది అన్నది విశ్లేషకులు చెప్పే మాట. మోదీకి అల్టిమేట్గా కావాల్సింది కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావాలి. అందుకు తగినన్ని ఎంపీ సీట్లు ఈ ఎలక్షన్లో తెచ్చుకోవాలి. ఆ ఎంపీ సీట్లు టీడీపీ జనసేనతో కలిసి కొన్నింటిని సాధించుకోవాలి. At the same time Jagan ఖాతాలో పడే ప్రతి ఎంపీ సీటు తమ ఖాతాలోకే వస్తుంది అన్నది బీజేపీ అంచనా. ఎందుకంటే ఇప్పటి వరకు కేంద్రానికి వ్యతిరేకంగా వైసీపీ సర్కార్ ఏ నిర్ణయమూ తీసుకోలేదు. పైగా అసెంబ్లీ సాక్షిగా కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని జగన్ పదే పదే చెప్పుకొచ్చారు కూడా. అంటే బీజేపీతో వైసీపీ సంబంధాలు ఇప్పటికీ బాగానే ఉన్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పైగా ఇప్పటి వరకు వైసీపీ నేతలు చంద్రబాబు పవన్లకు వ్యతిరేకంగా మాత్రమే విమర్శల వాన కురిపిస్తున్నారు కానీ మోదీని కానీ మోదీ పాలనపై కానీ పల్లెత్తు మాట అనడం లేదు. మహా అంటే స్టేట్ బీజేపీని, అది కూడా అప్పుడప్పుడు విమర్శలు చేయడం తప్ప కేంద్రంలోని మోదీ సర్కార్పై పెద్దగా విమర్శించిన దాఖలాలు కూడా లేవు. అంటే అండర్ కరెంట్గా వైసీపీతో బీజేపీ అనధికారిక పొత్తు నడుస్తోంది అనేగా అన్న చర్చ జరుగుతోంది. చంద్రబాబు పవన్ పదే పదే చెప్పే అమరావతి, మూడు రాజధానుల అంశం, పన్నులు, అభివృద్ధి లాంటి అంశాలపై ప్రధాని మోదీ ఫోకస్ చేయకుండా కేవలం తనకు ఓటు వేయమని మాత్రమే చెప్తున్నారంటే దాని వెనకున్న రాజకీయ వ్యూహం ఏంటో అర్థం చేసుకోవాలి అన్నది విశ్లేషకులు చెప్పే మాట. మోదీ దృష్టిలో చంద్రబాబు పవన్ అయినా జగన్ అయినా ఇద్దరూ ఒకటే అన్న అభిప్రాయం ఈ సందర్భంగా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. సింపుల్గా చెప్పాలంటే ఏపీలో ఎన్డీఏకి టీడీపీ జనసేన భాగస్వాములుగా ఉంటే ఎన్డీఏ తన భాగస్వామిగా వైసీపీ ఉందని క్లిస్టర్ క్లియర్ అంటున్నారు పొలిటికల్ ఫాలోయర్స్. ఇక్కడ మరో అంశం కూడా చంద్రబాబు అనుకోకు మింగుడుపడడం లేదు. షర్మిలపై చంద్రబాబు ప్రేమ కురిపిస్తుంటే మోదీ మాత్రం అందుకు భిన్నంగా మాట్లాడారు. షర్మిల తన అన్న జగన్తో విభేదించిన సమయం నుంచి ఆ అంశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు చంద్రబాబు. షర్మిల చేస్తున్న వ్యాఖ్యల ద్వారా జగన్ మరింత డ్యామేజ్ అవుతారని చంద్రబాబు భావించారు. చంద్రబాబు పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని మోదీ కాంగ్రెస్ వైసీపీ సంబంధాల గురించి చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా వారి వ్యూహం కొత్త టర్న్ తీసుకుంది. షర్మిల జగన్ ఒకటే అని, ఆ రెండు పార్టీలకు ఓటు వేయొద్దని మోదీ పిలుపునివ్వడం చంద్రబాబు పవన్లకు షాకే.
आंध्र के मेरे प्यारे भाइयों बहनों, ये गलती कभी मत करना कि आंध्र में जगन की पार्टी और कांग्रेस पार्टी अलग है। ये दोनों एक ही है। एक परिवार के लोग ही दोनों पार्टी चला रहे हैं।
ఈ తీరుగా ఒక్క సభతో చంద్రబాబు పవన్లకు షాక్ల మీద షాక్లు ఇచ్చారు ప్రధాని మోదీ.